నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గం నుంచి సుమారు 50 మంది భక్తులు ప్రైవేట్ ట్రావెల్స్లో తీర్థయాత్రలకు వెళ్లారు. ఈ నెల 1న యాత్రకు బయలుదేరిన వారి బస్సు తిరుగు ప్రయాణంలో ఉత్తరప్రదేశ్లోని బృందావన్ వద్ద అగ్ని ప్రమాదానికి గురైంది. బస్సులోని వారంతా దర్శనానికి వెళ్లారు. శీలం ద్రుపది మాత్రం అనారోగ్యంతో బస్సులోనే ఉండిపోయారు. ఈ క్రమంలో బస్సులో అకస్మాత్తుగా మంటలు చెలరేగి ద్రుపది సజీవ దహనమయ్యాడు. దీంతో ద్రుపది గ్రామం కుబీర్ మండలం పాల్సీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతుని భార్య వెంట ఉండడంతో గ్రామంలోని యాత్రికుల సహకారంతో అక్కడే అంత్యక్రియలు నిర్వహించారు. కుటుంబ పెద్దను కోల్పోయామని కుటుంబీకులు కన్నీరు మున్నీరయ్యారు. ప్రభుత్వ సహాయం చేసి ఆదుకోవాలని ద్రుపది కుటుంబం వేడుకుంటోంది.
అందరూ దర్శనంకి పోయిండ్రు. మా మామ బస్సులో ఉన్నాడు. బస్సు గరామై కాలిపోయింది. మా మామ దాంట్లోనే కాలిపోయిండు.
ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం చేయాలి మాకేమన్నా.
మా మామ మీద ఆధారపడి ఉన్నాడు. అందరికి చూసేటోడు మా మామ. భర్తకు పానం మంచిగా ఉన్నది, కొడుకు చనిపోయిండు. పిల్లలు ఉన్న ఆడి చూసేవాళ్ళు లేరు మాకు.
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
సంఘటనలో యాత్రకు వెళ్ళినప్పుడు, కాశీ యాత్రకు వెళ్ళినప్పుడు మదురై దగ్గర బస్సులో సహా జీవనం కావడం జరిగింది. చాలా దురదృష్టకరమైనటువంటి విషయము. మరి జరిగిన కొద్దిసేపటికే మాకు ఇక్కడ వార్త రావడం జరిగింది. దానివల్ల కుటుంబ సభ్యులకు వివరించి మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా మరి బేరీజు వేసుకొని వాళ్ళకన్నీ వివరించడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అక్కడ ఎస్పీ గారు కానీ, కలెక్టర్ కానీ, మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా వాళ్ళకెంతో సహకరించడం జరిగింది. వాళ్ళకు ఉన్నటువంటి వస్తువులు కానీ, బట్టలు కానీ అక్కడ ఉన్నటువంటి అన్నీ కాలిపోవడం జరిగింది. అక్కడనే వాళ్ళందరికీ కూడా వాళ్ళు అక్కడ వసతులు కల్పించడం జరిగింది. బట్టలు కానీ, భోజనం.
యాత్రలకు పోయి మరి అక్కడే మృతి చెందడం జరిగింది, బస్సు తగలబడి. మరి అదేవిధంగా అక్కడి నుంచి అక్కడనే మరి కార్యక్రమాలు జరిపేయడం జరిగింది ఈరోజు.